Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు మసాలా వడ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మసాలా వడని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఈ కప్పుతో ఒకటిన్నర కప్పుల శనగపప్పు తీయేసుకుని నానబెట్టేసుకున్నాను. రెండు నుంచి మూడు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను. చూసారు కదా, నానిన తర్వాత ఈ విధంగా అన్నామంటే ఈజీగా కట్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకుని ఒక స్ట్రైనర్లో పెట్టేస్తున్నాను. ఇందులో నీళ్ళు ఏమీ లేకుండా పూర్తిగా కిందికి ఒరిగిపోతాయి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీయేసుకొని అందులో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకున్నాను. అలాగే రెండు అంగుళాల వరకు అల్లాన్ని కూడా వేసుకున్నాను. ముందుగా నానబెట్టి ఒక స్ట్రైనర్లో వేసుకున్నాం కదా శనగపప్పుని, ఆ శనగపప్పుని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకోకూడదు. కొద్దిగా శనగపప్పుని ఇలాగే మిక్సింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకున్న శనగపప్పుని నీళ్లు వేసుకోకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. మరి మెత్తగా పేస్ట్ లాగా ఉండకూడదు, కొద్దిగా పొడిపొడిలాడుతూ ఉన్నట్టుగా రవ్వ రవ్వగా ఉండాలి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా నానబెట్టిన శనగపప్పు, అందులోనే ఈ గ్రైండ్ చేసుకున్న శనగపప్పును కూడా వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని రెండు గుప్పెళ్ళ వరకు వేస్తున్నాను. అలాగే ఒక గుప్పెడ వరకు పుదీనా కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా తీసుకుని చిన్నగా తరిగి వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది మీ ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా విడివిడిగా వచ్చేటట్టుగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, పిండి మొత్తంలో కూడా బాగా కలిసేటట్టుగా. ఇక్కడ మనము ఎక్కడే కానీ నీళ్ళు అనేది వేసుకోకూడదు. ఇలాగే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్తోనే ఇంకా మనకు శనగపప్పులో కూడా కొద్దిగా తడిగా ఉంటుంది కదా, దానితోనే మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా చేసుకుంటూ మరొక చేతిలో తడైనా చేసుకోవచ్చు నీళ్ళతో, లేకుంటే ఆయిల్ రాసుకొనైనా సరే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొద్దిగా మందంగానే, మరి పల్చగా చేసుకోకూడదు. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో రెడీగా అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే అప్పటికప్పుడే ఇలా ప్రిపేర్ చేసుకొని కాగుతున్న ఆయిల్లో అయినా వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొద్దిగా ప్లేట్లో ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న వడల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ముందుగానే ప్లేట్లో రెడీగా చేసి పెట్టుకున్నామంటే ఆయిల్లో ఫాస్ట్గా ఇలా వేసేసుకోవచ్చు. అప్పటికప్పుడే అయితే ప్రెస్ చేస్తూ కూడా వేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ మసాలా వడని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా మంచి కలర్లో వచ్చేసాయో, అలాగే కరకరలాడుతూ కూడా ఉన్నాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ వడల్ని ఇప్పుడు ఒక పేపర్ నాప్కిన్ వేసుకున్న బౌల్లోకి వేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా మసాలా వడని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.